Hi friends, welcome to my channel. రాత్రి జరిగిన బిగ్ బాస్ గురించి, నామినేటెడ్ గురించి కూడా బాగా ఫుల్ ఫైర్ అయితే అయినారు. దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాము. మనం బిగ్ బాస్లోకి వెళ్ళిపోదామా? ఓకే. అయితే అయితే bigg Boss Telugu ఎనిమిదో సీజన్లో మొదటి వారం నామినేషన్స్ ప్రక్రియ అయితే కన్నీళ్ళ వరద అయితే పారింది. తాను ఏడుస్తూ పక్క వాళ్ళని కూడా ఏడిపించేశాడు మణికంఠ. అసలు ఏం జరిగింది నేటి సెప్టెంబర్ నాలుగు నాలుగో రోజున జరిగినటువంటి హైలైట్స్ ఏంటో మనం కొంచెం తెలుసుకుందాము. హైలైట్స్ ఏంటంటే, ఆదిత్య ఓం వాలంటరీగా ఆదిత్య ఓం పృథ్వీని నామినేషన్ చేశాడు. మీరు వాలంటరీగా పనులు చేయటం లేదు అనేసి శేఖర్ బాషాను అన్నాడు. అలాగే తక్కువగా పనిచేస్తున్నట్లు పృథ్వీని కూడా నామినేట్ చేశాడు. వీళ్ళిద్దరిని నామినేట్ చేశాడు ఆదిత్య ఓం. ఆ తర్వాత నామినేషన్ చేసిన తర్వాత ఆ ఇద్దరిలో చీఫ్ యష్మి శేఖర్ బాషాను నామినేట్కు మద్దతిచ్చి పృథ్వీరాజ్ని సేవ్ చేసింది. తర్వాత సీత బేబక్క ప్రేరణను కూడా నామినేట్ చేసింది యష్మి. తర్వాత వీరిలో బేబక్క నామినేషన్ చీఫ్ నైనిక ఫైనల్ చేసి ప్రేరణను సేవ్ చేసింది. తర్వాత vishnupriya భాషను సోనియాను నామినేట్ చేయగా చీఫ్ నిఖిల్ భాషను నామినేషన్ నామినేషన్ ఫైనల్ చేసి సోనియాను సేవ్ చేశాడు. అలా వాళ్ళ వాళ్ళ తగ్గ వాళ్ళని సేవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. తర్వాత అనంతరం అభయ్, నవీను నాగమంటి నాగమణికంఠను నామినేట్ చేశాడు. ఎవరి ప్రాబ్లమ్స్ ఎవరికి అవసరం లేదు, నీకు ఎన్ని సమస్యలున్నా నాకు అనవసరం, నువ్వు గేమ్లో నాకు ఏదైనా నచ్చలేదంటే నేను చెప్పే హక్కు నాకుంది, ఈ గేమ్లో ఏం జరిగినా తీసుకోవడానికి రెడీ అనుకున్న వాళ్ళే ఈ హౌస్లో ఉండాలి, నీలో ఆ లక్షణాలు లేదని తేల్చాడు. దీంతో నాగమణికంఠ నేను అన్ఫిట్ అయితే ఈ వారమే వెళ్ళిపోతానని ఫ్రస్ట్రే ఫ్రస్ట్రేట్ అయ్యాడు. అనంతరం అభయ్ బేబక్కను నామినేట్ చేశాడు. పుండు మీద కారం చల్లినట్టు చీపు యష్మి ఏం చేసిందంటే నాగమణికంఠను నామినేట్ చేసి బేబక్కను సేవ్ చేసింది. ఇది ఎలా చూసారా? తర్వాత ఈ మా తర్వాత ప్రేరణ నాగమంట నాగమణికంఠ పేరెత్తడంతో అందరూ నా పైన పడ్డారేంటి అని బోరున ఏడ్చాడు నాగమణికంఠ. కానీ ఏడవ తరగతి నుంచి నా కష్టాలు చాలా కష్టాలు పడ్డాను, తండ్రిని పోగొట్టుకున్నాను, సవతి తల్లితో సవతి తండ్రితో అవమానాలు ఎదుర్కొన్నాను, అమ్మ చనిపోతే అందరి డబ్బు అందరి దగ్గర డబ్బులు అడుక్కొని అంత్యక్రియలు చేశాను, నాకు అందరి మీద నమ్మకం పోయింది, నా కూతురు కూడా నాకు దూరం అయిపోయింది, ఆ సమయంలోనే చచ్చిపోదనుకుంటున్న క్షణంలో నాకు బిగ్ బాస్ అవకాశం వచ్చింది, అందుకనేసి ఈ బిగ్ బాస్లోకి వచ్చి నేనేంటో ప్రూవ్ చేసుకుందాము, నేను పోగొట్టుకున్న వాళ్ళందరినీ, నన్ను తక్కువ చేసే వాళ్ళందరినీ నాకు గౌరవం ఇవ్వాలనేసి ఈ బిగ్ బాస్లోకి వచ్చాను అనేసి చెప్పడం జరిగింది. అది మీకేం అర్థం కావట్లేదు, నేను ఇక్కడ వీక్ కార్డు కావటం లేదు అనేసి నాగమణికంఠ చెప్పడం జరిగింది. అయినా సరే తను నా జీవితం నా కర్మకాలి మొదటి రోజే నిజంగా ఎలిమినేట్ చేసిన చేస్తున్నారని బాధతో మీకు నా గురించి తెలియదని నేను వెళ్ళిపోతున్నాను అనుకుంటూ కోపడ్డాను కోపడ్డాను. ఆ ఒక్క పాయింట్ పట్టుకొని పదే పదే నా మీద మీరు పడుతున్నారు, మీరేమైనా నా జీవితం చూసారా అని అందరినీ నిలదీస్తూనే ఎమోషనల్గా ఉన్నాడు. మనిషిని ఏం మాట్లాడతాడో తెలియదు, అతను కన్ఫ్యూజన్లో ఉంటాడు. మిమ్మల్ని ఏమైనా అనుంటే సారీ అని కూడా అపరిచితుడిలా రాముడిలాగా మారిపోతాడు మళ్ళీ మణికంఠ. ఇలా మారిపోతూ అతను ఎమోషనల్గా గేమ్ ఆడుతున్నాడా లేకపోతే ఎలా చేస్తున్నాడో అర్థం కావట్లేదు. ఎమోషనల్గా అందరినీ ప్రేరేపించి ఆడియన్స్ని కూడా ఎమోషనల్గా గేమ్ చేసి ఓట్లు వేయించుకోవాల్సి అనుకుంటున్నాడు ఏమో తెలియట్లేదు. అతను అతని బాధలు చెప్పాడు. ఎనీహో అతనికి ఆడియన్స్ ఎలా తీసుకుంటారో అనేది మనం చూడాలి. మీ నచ్చిన వాళ్ళకైతే వాళ్ళకి నచ్చిన వాళ్ళకైతే ఓటేస్తారు. తర్వాత నాగమణికంఠ నేను అందుకనే నాగమణికంఠ నేను క్యూట్గా ఉన్నాను, నాలో ఫెమినిజం ఉందని vishnupriya చెప్పిన మాట నచ్చలేదంటూ ఆమెను నామినేట్ చేశాడు. అప్పుడు vishnupriya ఏమైనా పదాలు జారిందేమోనని మూడు రోజులుగా తనతోనే తిరుగుతున్నానని చెప్పాడు. అంటే ఇన్ని రోజులు ఫ్రెండ్గా ఉండలేదా, నన్ను చెక్ చేస్తున్నామని vishnupriya ఎమోషనల్గా వాళ్ళిద్దరి మీద కొంచెం అయితే ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాల దాకా వారు జరిగి ఫైర్ జరిగింది. ఈ ఫైర్ జరిగిన తర్వాత అనంతరం భాష నామినేట్ సంపతి అనంతరం భాష నామినేట్ చేస్తూ తినే పండ్లతో ఆట ఆడటం నచ్చలేదన్నాడు. అలాగైతే నువ్వు నిద్రపోతున్నావు, నిద్రపోతే కుక్క మొరిగిందిగా, అది తప్పు కాదా అని భాష కౌంటర్ ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది, అందరూ అది చెప్పుకొని అడవట్లేదు, నువ్వేదో సింపతి రాజకీయం క్రియేట్ చేస్తున్నావని ఇచ్చి ఇచ్చి పడేశాడు. చూసావా, అదే నేను అన్నట్టు ఈ సింపతి రాజకీయం చేస్తున్నాడు, ఎమోషనల్గా డ్రామా క్రియేట్ చేస్తున్నాడు అనేసి అందరిలో ఒక భావన ఏర్పడిపోయేలాగా మణికంఠ ఏర్ప ఏర్పరచుకుంటున్నాడు. అది కూడా మన శేఖర్ బాషా అనేసాడు అతను మొహాన్ని కూడా. అయినా కూడా అతను చాలా అప్పటికే ఎమోషన్ అయిపోయాడు. ఈ ఈ వాదనలు విన్న చీపు యష్మి vishnupriya ను నామినేట్ చేస్తూ భాషను సేవ్ చేశాడు.
తర్వాత నామినేషన్లో ఎవరంటే తర్వాత పృథ్వీ నీకు సీరియస్ లేదు లేదంటూ బేబక్కను సింపతి కార్డు వాడుతున్నావు, రెండు నాలుకలు ఉన్నాయంటూ నాగమణికంఠను నామినేట్ చేశాడు. మొత్తంగా మొదటి వారం బేబక్క, సోనియా, శేఖర్ బాషా, vishnupriya, పృథ్వీరాజు, నాగమణికంఠలు నామినేట్ అయ్యారు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక కూడా మణికంఠ ఏడుపైతే ఆపలేదు. ఇది నా చివరి యుద్ధం అనేసి కూడా నాగమణికంఠ డ్యామ్ గేట్లు ఎత్తేసినట్లు ఒకటే ఏడుస్తూ ఉన్నాడు. నాకు ఏ దిక్కు లేదు, నా దగ్గర ఏ ఒక్క రూపాయి లేదు, రేపు నేను బయటకు వెళ్ళిపో వెళ్ళాక నన్ను నెగిటివ్ అనుకుంటారు, ఇది నా చివరి యుద్ధం, గేమ్ ఎలా ఆడాలో అర్థం కావట్లేదని కన్నీళ్లు పెట్టుకుంటూనే నెల నేలకేసి కొట్టాడు. దీంతో విగ్గు విగ్గుని తీసి నేలకేసి కొట్టుకున్నాడు. దీంతో నిఖిల్ అతని ఓదార్చే ప్రయత్నం అయితే చేశాడు. కానీ అతడు అయినా కానీ ఎక్కువ ఎమోషనల్ అయ్యాడు. ఎంత ఎమోషనల్ అయినా ఎక్కువగా ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేస్తున్నారని చెప్పి బయట కొంతమంది ఉండేటువంటి ఆడియన్స్ అనుకోవడం జరుగుతుంది. కానీ ఇంకొకటి కూడా ఏంటంటే అక్కడున్న బిగ్ బాస్ హౌస్లో ఉండే కంటెంట్స్ కూడా ఇతను ఏంటబ్బా ఎక్కువ ఎమోషనల్ క్రియేట్ చేస్తున్నా అనేసి అసలు భాష కూడా అనేసాడు కదా. కాబట్టి దీన్ని ఆలోచించుకోకుండా ఎందుకు ఇలా దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోతున్నాడు అనేది అందరికీ అర్థం కావట్లేదు. కాకపోతే ఎమోషనల్ రాజకీయం నడుపుతున్నాడు అనేది కూడా కొంచెం అర్థం అవుతున్నట్టు ఉంది. కానీ ఏదైనా సరే ఎంత బాధ చూసి బిగ్ బాస్ మణికంఠని కన్ఫ్యూషన్ రూమ్లోకి పిలిచి ఏంది అసలు నీ బాధ అనేసి అడిగితే, ఏం సార్ నాకు అర్థం కావట్లేదు ఎలా చేయాలనేసి, నేను ఆడాలనుకుంటున్నాను కానీ ఆడలేకపోతున్నాను, నా సెల్ఫ్నెస్ నేనే కోల్పోతున్నాను, నాకు అర్థం కావట్లేదు, నేను ఒక అన్ఫిట్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది అనేసి అంటే అప్పుడు కొన్ని మంచి మాటలు మన బిగ్ బాస్ చెప్పి నీ సెల్ఫ్నెస్ని కోల్పోబాకు, నువ్వు అనుకునేది జరుగుతుంది, నువ్వు ఎలాగ నవ్వుతా వచ్చావో అలాగ నవ్వుతానే బిగ్ బాస్ బయటకు వెళ్ళేలా ఉంటుంది, కానీ ఇక్కడ ఎవరు బాధపడతావు బిగ్ బాస్లో ఉండకూడదు, నువ్వు బాధపడబాకు, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు, నువ్వు అనుకునేది జరుగుతుంది, నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో దాని గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. అంటే బిగ్ బాస్ గారు ఈ వీక్లో మణికంఠ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ లేదు అని చెప్పకనే చెప్పాడు. అది మణికంఠ ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాడో అర్థం కావట్లేదు. సో ఇదండి ఈ రాత్రి జరిగినటువంటి ఈ బిగ్ బాస్ ఎమోషనల్ డ్రామా జరిగిందా లేకపోతే రియల్గా ఎమోషనల్ అయిందా, ఎవరెవరు ఎలా బాగా ఆడుతున్నారా అనే దాని గురించి కూడా మనం బాగా తెలుసుకుందాం. ఇంకా ముందు ముందు ఎపిసోడ్లను చూసి ఇంకా చాలా ఉంది కాబట్టి ఇంకా ఇలాగే ఎమోషనల్గా ఉంటాడా లేకపోతే స్ట్రాంగ్ అవుతాడా ఎలిమినేట్ అవుతాడా అనేది దాని నుంచి మనం చూద్దాము. మణికంఠ గురించి కూడా చూసి చేద్దాం. కానీ ఎవరికి ఏ ఏ ఎమోషనల్ అయినా ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళే ఆడియన్స్ ఓటేస్తారు కాబట్టి మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓటేయండి. ఈ రోజు నుంచి ఓటు శుక్రవారం దాకా ఓపెన్లో అయితే ఉంటుంది. మీకు నచ్చిన వాళ్ళకి ఓటేసి గెలిపించి వాళ్ళని బిగ్ బాస్ ఫైనల్ చేస్తే ఆడియన్స్ కాబట్టి అంత ఆడియన్స్ చేతిలో ఉంది. ఈ ఎవరు ఎంత బాగా ఆడుతున్నారు అనే గురించి మనం చూస్తున్నాం కాబట్టి చూస్తున్నాం. ఎమోషనల్ డ్రామాలు కాదు, మనం బీ స్ట్రాంగ్గా ఉండి ఆడాలండి. మణికంఠ గారు మీరు ఖచ్చితంగా బాగా ఎమోషనల్ అవ్వకుండా బాగా ఆడండి, మీరు స్ట్రాంగ్ అవుతారు, మీ కష్టాలన్నీ తొలగిపోతాయని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను నేను కూడా. కాబట్టి మీరు ఎమోషనల్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఆడండి, ఫైట్ చేయండి, గేమ్ బాగా ఆడండి అందరితో. నెక్స్ట్ చీప్ కూడా మీరు అవ్వాలని కోరుకుంటున్నాను నేను కూడా. అందుకనేసి కాబట్టి మీ బాధలు పక్కవాడు చెప్పి మీరు తక్కువ అవ్వకండి, అది మెయిన్. మన బాధలు చెప్పి పక్క వాళ్ళకి తక్కువ కాకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది అందువల్ల మీరు మణికంఠ గారు మీరు బాగా స్ట్రాంగ్గా ఆడాలని కోరుకుంటున్నాను. ఆల్ the best Manikanta గారు, మీరు బాగా ఆడతారు, ఎమోషనల్ అవ్వకండి. మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి, మీకు నచ్చితే ఎమోషనల్ డ్రామాకి వేయచ్చు, అది మీ ఇష్టం. ఎవరెవరు ఓటు అప్పీల్ అనేది ఓపెన్లో ఉంది కాబట్టి ఓటు వేసి మీ బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి కంటెస్ట్ని మీరు ఎక్కువ వారాలు ఉంచాలని కోరుకుంటుంటే అదే చేయండి. ఓకే అండి, ఇది నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కూడా సపోర్ట్గా ఉంటాయని కోరుకుంటున్నాను. బాయ్.